హలో, ఏడున్నారు రే? తొందరరా, నీకు విషయం చెప్పాలా?
డాడీ వచ్చినా చెప్పేందు.
ఏం లేదురా, నీకు మంచి సంబంధం వచ్చింది.
నాకు ఇప్పుడు ఎందుకు డాడీ పెళ్ళి?
ఏం ఇంకా చిన్న పోరను అనుకుంటున్నావారా? నీ పానానికి ముప్పై ఏళ్ళు వచ్చినాయి బాడకావు.
సరే కానీ మరి పిల్ల మంచిగా ఉంటుందా డాడీ?
పిల్ల సూపర్ ఉంటుందిరా, కావాలంటే పోయొద్దాం ఒకసారి.
సరే చూస్తా కానీ నచ్చితే చేసుకుంటే డాడీ, లేకపోతే లేదు మరి, ఓకేనా?
సరేరా, అట్లయితే పోదాం మరి.
ఏ రోజు వెళ్దాం డాడీ మరి?
వాళ్ళకి ఒకసారి అడుగుతాను లేరా, అప్పుడు చెప్తా.
నాకైతే గవర్నమెంట్ జాబ్ వచ్చేదాకా పెళ్లి చేసుకుని అంటున్నా డాడీ. సరే డాడీ అలాగైతే.
నీకు గవర్నమెంట్ జాబ్ రాదు, బొంగు రాదు, పెళ్లి చేసుకో అప్పుడు దాకా బాడకావు.
సరే okay daddy.
A few moments later.
Hello మామ, మనం రోజు కలిసి దగ్గరికి రారా ఇక్కడికి ఒకసారి. చెప్పరా, ఏమన్నా ఫోన్ చేస్తావు? మా డాడీ నాకు సంబంధాలు చూస్తున్నంటరా, నాకు నిన్న చెప్పిండు. మరి పిల్ల ఏం చేస్తానంటారా అడిగావా? ఏ ఇంకేడా, ఉట్టి ఫోటో కూడా చూడలే ఇంకా, మా డాడీకే తెలుసు అంతా. మరి ఒకవేళ నచ్చితే చేసుకుంటావారా పెళ్ళి? అదే మామ నాకు అర్థమైతలేదు, నాకేమో గవర్నమెంట్ జాబ్ కావాలి. పీకినోతి మనం చదివే చదువుకు గవర్నమెంట్ జాబ్ కాదు కదా, సెక్యూరిటీ జాబ్ కూడా రాదు. ఏంద్రా మామ అంట మాటను ఫ్రెండ్ వన్నీ చెప్తే మరి లేకపోతే ఏంద్రా, అయ్యే మాటలు మాట్లాడాలరా కానీ కాదు. సండే ఒకసారి అయితే వెళ్తాము, వెళ్ళాక చూస్తాంరా, నచ్చితే చూద్దాం, లేకపోతే లేదు. సరే నచ్చితే మరి ఏం చేస్తావురా? ఏముందిరా, కట్నం ఎంత పెడతారో అడుగుతా ఫస్ట్. కట్నం అయితే నాకు మస్తు కావాలి, ఒక కారు కావాలి, ఇరవై తులాల బంగారం కావాలి, సాలరీ బడి బాసన్లు, అంతకు మించి ఎక్కువ ఏమొద్దు ఇక. అంటే పిల్లని చేసుకోవారా? ఏమన్నా వాటి ఫాల్తుగానే ఉన్నావురా నాయన, పిల్లని చేసుకోకుండా అవన్నీ ఓలిస్తారా, గమ్మత మాట్లాడుతున్నావు. అంతేరా, నా పెళ్లి కదా, నువ్వు జోక్ అయినా ఆడతావు ఏమైనా ఆడతావు. సో గైస్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా తప్పులుంటే క్షమించగలరని కోరుతున్నాము.